హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మెంతికూర పప్పు అయితే చేస్తున్నానండి. ఇంకా పప్పు చేయడానికి కందిపప్పు అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్లో అయితే పప్పు అయితే వేసానండి. ఇంకా ఆ కుక్కర్ దానిపైన పెట్టేసి దోరగా కొంచెం వేపుకుంటే బాగుంటుంది అనమాట పప్పు టేస్ట్ అనేది. ఇంక ఈ పప్పులోనే కొంచెం పెసరపప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పి అయితే ఈ కొంచెం వేగాక ఆ ఆలోచన అయితే నాకు వచ్చింది. ఇంకా పైన పెట్టేసిన పప్పు డబ్బా తీసేసి పెసరపప్పు కూడా ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. ఆ లావు పప్పులో అయితే ఈ సన్నపప్పు ఎంతలోకి వేగిద్దండి, ఊరికనే వేగిపోయిద్ది. ఎంతో వేయలేదు, కొంచెమే వేసాను అనమాట టేస్ట్ కోసం. చూసారా ఎలా ఎర్రగా ఏగిపోయిందో. ఆ ఏగేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బాగా సువాసన అయితే వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మెంతికూర కోడిగుడ్డేసి ఫ్రై చేస్తే చాలా బాగుండేది అనమాట. ఆకులు అయితే చిన్నవి అని చెప్పి నేనైతే పప్పుకైతే వేసేసాను. పప్పు అయితే ఏగిపోయింది చూడండి ఎలా ఏగిపోయింది. ఇంకా దీన్ని అయితే కడిగేసేసుకుని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. మనం మెంతికూర పని అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ మెంతికూర కాళ్ళన్నీ కట్ చేసేసి శుభ్రంగా అయితే కడిగేసాను అనమాట. చూడండి కాడ ఎంత వచ్చిందో. ఇంకా వాటిల్లో కావాల్సినవి టమాటాలు కట్ చేసుకున్నాను, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా రెడీ చేసుకున్నాను. కడిగి పక్కన పెట్టేసుకున్నా కదా, ఇవన్నీ కుక్కర్లో వేసేసుకుందాము. పెసరపప్పు అయితే నార్మల్గా గిన్నెలో ఉడకపెట్టేసేదాన్ని అనమాట. కందిపప్పు కూడా ఉంది, కొంచెం ఉడకటానికి లేట్ పట్టిద్దని చెప్పి కుక్కర్లో అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగా శుభ్రం చేసుకున్న మెంతికూర మొత్తం అందులో అయితే వేసేస్తున్నాను. పెద్దవి అయితే మెంతు ఆకులు కట్ చేసేసుకుని అవి వేసుకునేది అనమాట. చిన్నవి లేతగా ఉన్నాయని చెప్పి కాళ్ళతో శుద్ధ మొత్తం వేసేస్తున్నాను. వేసాక ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసాను. మన ఆడవాళ్ళందరికీ ఈ కుక్కర్ అనేది బాగా పనిచేస్తుంది. ఎందుకనంటే పప్పు వండాలన్నా మటన్ వండాలన్నా చాలా ఉపయోగపడిద్ది అనమాట. ఇందులో వేసుకుని మనం ఏ పని అయినా చేయొచ్చు, తన పని అది చేసుకుంటా పోయిద్ది. ఇంకా పప్పు ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి నూనె కూడా వేసేసుకుని చుట్టూరు అలా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను మూత పెట్టేసి. చింతపండు అయితే కొంచెమే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకనంటే టమాటా కూడా పులుపే కదా, ఈ ఈ పులుపు ఆ పులుపు కలిస్తే పప్పు అంతా బాగా పులుపు ఎక్కువైపోద్ది అని చెప్పి కొంచెమే వేసాను అనమాట. చూసారు ఫ్రెండ్స్, ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా కొంచెం పసుపు, సాల్టు, కారం చెప్పాను కదా ఎక్కువ వేస్తే మా పిల్లలు క్యారేజ్ మొత్తం వెనక్కి తెచ్చేస్తారని చెప్పి కారం కూడా కొంచెమే వేసుకున్నాను. ఇంకా ఇదంతా మెతిపేసి పప్పుతో తిప్పుతాం కదా, పప్పుతో కాదు పప్పు గుర్తుది అంటారు కదా, దాంతో అయితే మెదిపేసాను అనమాట. పప్పు అంతా నలిగిపోయింది, అదే మెత్తగా అయిపోయింది. ఇంకా ఈ పప్పు రెడీ అయిపోయే లోపల మనం పక్కన పోపు దినుసులు అయితే రెడీ చేసుకుందాం. అంటే తాలింపు వేయడం అనమాట. పప్పు గిన్నె అయితే పెట్టేసుకుని నూనె అయితే వేసుకుంటున్నాను అనమాట తాలింపు చేయడానికి. ఇంక ఈ నూనె కాగే లోపల మనం అయితే పోపు దినుసులు అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. నూనె అయితే కాగిపోయింది ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఆవాలు వేసుకుని, ఆవాలు చిటపట్లాడితేనే పప్పులో చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. అవి చిటపట్లాడాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. అవి కూడా ఏగిపోయినాయి అని అనుకున్నాక ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా వేపుకుందాము. ఎండుమిర్చి ఏముందిలేండి, ఊరికనే వేగిపోయిద్ది, కాగిన నూనె కదా. అవి కూడా వేగిపోయాక మినపగుళ్ళు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసి బాగా వేపేసేసుకోవాలి. అవి అలా రెడీ అవుతేనే మనం దానిలో పప్పు వేయంగానే స్మెల్ అనేది హఠాత్తుగా మనకనేది వచ్చేస్తుంది. ఎందుకనంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే తినేయాలనిపించేస్తుంది. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసేసుకుని కొంచెం తిప్పేసుకుంటే ఇంకా ఇది కూడా వేగిపోతే మన పోపు దినుసు పెట్టడం అయిపోయిద్ది అనమాట. ఇందులోనే కొంచెం చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. పప్పు తినే కొంది తినాలనిపించిద్ది. ఇంకా ఇదైతే పూర్తిగా అయిపోయిందనమాట. ఇంక ఇందులో కొంచెం చింతపండు రసం కూడా కలిపేసేసుకుని ఈ పప్పు అనేది ఆ గిన్నెలో వేసేసుకుందాం.
ఇంకా ఓ పక్కన ఫోన్ ఉంది, పప్పు అంతా వేయడం కుదరలేదని చెప్పి ఫోన్ పక్కన పెట్టి మొత్తం అయితే అందులో వేసాను అనమాట. ముందు గరిటతో కొంచెం వేసి ఇంకా లాస్ట్కి వచ్చేసరికి కొత్తిమీర అదంతా వేసేసాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇటు మా పిల్లలు అయితే పూజలో అయితే కూర్చున్నారు. వాళ్ళ డాడీ లేకంగానే పూజ చేపిస్తాడనమాట పిల్లలతో. పూజ దగ్గర కూర్చుని ముందు స్నానం చేసి రెడీ అయ్యి పూజ దగ్గరికి పువ్వులు ఆకులు అవి తీసుకురమ్మని చెప్పి వాళ్ళ డాడీ అయితే చెప్తారనమాట. వాళ్ళ డాడీ వచ్చేసరికి వీళ్ళన్నీ రెడీ చేసి దేవుడి దగ్గర కూర్చుంటారు. ఇంకా చిన్నప్పటి నుంచి పూజ చేయడం అలవాటు చేయాలని చెప్పి వాళ్ళ డాడీ వీళ్ళనైతే పొద్దున్నే అయితే లేపేస్తారనమాట. ఉదయాన్నే లేపేసి ఇలాగైతే పూజ దగ్గర కాసేపు కూర్చోబెట్టి పూజ అయితే చేపిస్తారనమాట వీళ్ళిద్దరితో. బుధవారం రోజున అయితే గరిక పూజ అయితే చేయించుతారు విఘ్నేశ్వరుడి దగ్గర. ఇంకా మా బాబు అయితే దేవుడి దగ్గరికి ఇంకా ఎదరికి వెళ్ళిపోతున్నాడు అనమాట దండం పెట్టుకుంటా. మా పాప అయితే వెనకాలే కూర్చుని ఓం నమ శివాయ అన్న సాంగ్ అయితే పాడుతుంది. ఇంకా వీళ్ళు పూజ చేయడం మొదలుపెట్టాక నేనైతే పూజ దగ్గరికి వెళ్ళడం లేదండి. మామూలుగా దండం పెట్టుకుని పక్కకు రావడమే అవుతుంది. ఇంక వీళ్ళు వేస్తామని నూనె, వాళ్ళు వేస్తామని నూనె వేసేసి ఆ కాగితాల నిండా నూనె చేసేసారు దేవుడి దగ్గర చిక చికాగ్గా. చూసారా ఎలా కనపడుతుందో, నూనె పోయిన మరకలన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా మా బాబు దండం పెడతామేమో కానీ దేవుడి దగ్గరికి ఎదరికి వెళ్ళిపోవడమే సరిపోతుంది.
వాడు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడంటే ఆ ఫోన్ దగ్గర సాంగ్ అయిపోద్దేమో, అయిపోతే ఆ ఫోన్ తీసుకుందారని చూస్తున్నాడు. ఇంకా దేవుడికి అయితే హారతి ఇచ్చి అంతా అయిపోయింది. అయినా కానీ గంట అయితే చూడండి ఎలా కొడుతున్నాడో దేవుడి ఎదురుగా కూర్చుని. నా ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.